రాముడికి సంబంధించిన విలువలతో కూడిన విషయాలను పిల్లలకు బోధించి వారిని సన్మార్గంలో తీసుకెళ్లడమే లక్ష్యమన్నారు చిన్మయ మిషన్ ప్రతినిధులు అక్షయ చైతన్య. ఇందుకోసం విద్యార్థులకు గత ఎనిమిది సంవత్సరాలుగా వేసవి శిబిరాన్ని నిర్వహిస్తూ రామాయణ, భారత, భాగవతాల్లోని శ్లోకాలను నేర్పిస్తున్నామన్నారు. ఈ సంవత్సరం కూడా చిన్మయ మిషన్ ఆధ్వర్యంలో సమ్మర్ క్యాంపు ప్రారంభమైంది. ఇరవై రెండో తేదీన ప్రారంభమైన క్యాంప్ ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు సుమారు పది రోజుల పాటు కొనసాగనుంది. ఈ క్యాంపులో బ్రహ్మచారి అక్షయ చైతన్య ఆధ్వర్యంలో చిన్నారులకు రామాయణ, భారత, భాగవతాల్లోని శ్లోకాలు, కథలను విద్యార్థులకు బోధించనున్నారు. అన్ని రకాల వయసుల వారికి రామాయణ, భారత, భాగవతాలను బోధించడమే ధ్యేయంగా చిన్మయ మిషన్ పనిచేస్తుందన్నారు అక్షయ చైతన్య. పిల్లలకు రాముడికి సంబంధించిన విలువలతో కూడిన విషయాలను బోధించడం ద్వారా వారిని సన్మార్గంలో ముందుకు సాగేలా చేయవచ్చన్నారు. విద్యార్థులు ఈ సమ్మర్ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి, యూత్ యువకులకి, అన్ని రకాల వయస్సుల వారికి రామాయణ భారత భాగవతాలపైన అనేక రకాల విషయాల్ని బోధిస్తుంది. అందులో భాగంగా ఎనిమిది సంవత్సరాల నుండి కరీంనగర్లో కూడా చిన్మయ బాలల వేసవి శిబిరం పేరుపైన బ్లూబెల్స్ పాఠశాలలో, అలాగే ఇంతకుముందు పారమిత పాఠశాలలో కూడా బాలలకి సంబంధించినటువంటి రామాయణ భాగవతం లేదా భగవద్గీత నుండి కొన్ని శ్లోకాలు, రామాయణంలో నుండి కొన్ని కథలు, అలాగే అందులో నుంచి రాముడికి సంబంధించినటువంటి విలువలతో కూడినటువంటి అనేక రకాల విషయాలని కథల రూపంలో, శ్లోకాల రూపంలో, ఆటల రూపంలో, భజనల రూపంలో, పాటల రూపంలో బోధించడం జరుగుతుంది.
చిన్మయ మిషన్ ద్వారా చైతన్య స్వామి ద్వారా ఇది పెట్టించాము. టెన్ డేస్ అన్నా పిల్లల్ని టీవీకి, సెల్ ఫోన్లకు దూరంగా ఉంచి మంచి అంశాలు నేర్పించి వాళ్ళను భవిష్యత్తులో మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి దిద్దాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టించడం జరిగింది. దానికోసమని ఇదంతా చేస్తున్నాం. మేము ఎన్నో కార్యక్రమాలు కూడా చేస్తూ చేసినాము. అందులో భాగంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. పిల్లల గురించే ఇదంతా ఆలోచన. అందులో ఎన్నో ఉన్నాయి. భాగవతం, మ్యాథ్స్, రైట్ రైటింగు, డా స్టోరీసు, గేమ్స్, ఇవన్నీ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. వాళ్ళకి చాలా మంచి మైండ్ ఇదైపోతుంది. ఒక త్రీ అవర్స్ అన్నా టీవీకి, సెల్కి దూరంగా ఉంచాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామ్ చేశామండి.